Welcome to లోగుటు సంజీవికే ఎరుక. నిజమే, లోగుటు సంజీవికే ఎరుక అన్నారు పెద్దలు. కానీ ఆ సంజీవి కూడా విప్పలేనంత నిగూఢమైన రహస్యాలు ఈ క్షేత్రంలో దాగి ఉన్నాయంటే మీరు నమ్ముతారా? విశాఖ కొండల పాదాల చెంత సింహాద్రి అప్పన్న అడుగుజాడల్లో అడవివరం పొలిమేరల్లో కొలువై ఉన్నాడు కాలానికి అధిపతి. వందల ఏళ్ల చరిత్ర కాదు, ఏకంగా 64 భైరవ రూపాలకు ఇది జన్మస్థానమని, ఇది ఒక ఆదిపీఠమని ఇక్కడ శిల్పాలు చెబుతున్న రహస్యం మీకు తెలుసా? సింహాచలం క్షేత్రపాలకుడిగా అప్పన్న కంటే ముందే ఇక్కడ ఎందుకు కొలువుదీరాడు? గిరి ప్రదక్షిణ చేసే భక్తులు ఈ గడప తొక్కకపోతే ఆ యాత్ర సంపూర్ణమేనా? అసలు ఈ గర్భాలయంలోని విగ్రహం వెనుక ఉన్న ఆ అద్భుత శక్తి ఏంటి? చరిత్ర మౌనంగా ఉన్న ఇక్కడ గోడలు మాట్లాడుతున్న ఆ పరమ రహస్యాలను, అడవివరం కాలభైరవుని అసలు చరిత్రను ఈరోజు మనం వెలికితీద్దాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇక్కడ జరిగేది కేవలం భక్తి కాదు, కంటికి కనిపించని ఒక మహాశక్తి ప్రవాహం.
శ్రీకాలభైరవాయ నమః. ఆదిపురుషాయ విద్మహే.
పురాణాల ప్రకారం ప్రతి పుణ్యక్షేత్రానికి ఒక క్షేత్రపాలకుడు ఉంటాడు. సింహాచలం వరహాలక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి క్షేత్రపాలకుడు కాలభైరవ స్వామి. అప్పన్నను దర్శించుకున్నాక ఈ కాలభైరవుని దర్శించుకుంటేనే యాత్ర సంపూర్ణమవుతుందని భక్తుల విశ్వాసం. ఈ ఆలయంలో కొన్ని వందల ఏళ్ల క్రితం నాటిదని స్థానికులు చెబుతూ ఉంటారు. అడవి ప్రాంతంలో స్వయంభూగా వెలిసిన ఈ స్వామిని అప్పట్లో గిరిజనులు, స్థానిక ప్రజలు పూజించేవారు. సాధారణంగా కాలభైరవ స్వామి విగ్రహాలు భయంకరంగా ఉంటాయి. కానీ అడవివరం భైరవుడి విగ్రహం చాలా ప్రత్యేకం. ఇక్కడ స్వామివారు నిలబడి ఉన్న భంగిమలో చేతిలో శూలం పట్టుకొని కనిపిస్తారు. స్వామివారి వాహనమైన శునకము స్వామి వెనుక భాగంలో ఉండటం ఇక్కడ ప్రత్యేకత. ముఖ్యంగా శని దోషాలున్నవారు, కోర్టు కేసులు లేదా శత్రుభయంతో బాధపడేవారు ఇక్కడికి వచ్చి ప్రదక్షిణలు చేస్తే ఉపశమనం కలుగుతుందని నమ్ముతారు. ప్రతి నెల వచ్చే బహుళ పక్ష అష్టమి, కాలభైరవ అష్టమి రోజున ఇక్కడ విశేష పూజలు జరుగుతాయి. ఆ రోజున స్వామివారికి వడమాల సమర్పించడం ఇక్కడ ప్రధాన ఆచారం. అలాగే కార్తీక మాసంలోనూ మంగళ ఆదివారాల్లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. రాహుకాల పూజలు కూడా ఇక్కడ ఎంతో ప్రసిద్ధి. సింహాచలం వెళ్ళినప్పుడు కొండ కింద ఉన్న ఈ ప్రశాంతమైన శక్తివంతమైన కాలభైరవ ఆలయాన్ని సందర్శించడం మర్చిపోకండి. శనిదోష నివారణ. కాలభైరవ స్వామి శనిదేవునికి గురువుగా భావిస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం శనిగ్రహానికి నువ్వుల నూనె అత్యంత ప్రీతికరమైనది. అందుకే ఏలినాటి శని, అష్టమ శని లేదా శని దోషాలతో బాధపడేవారు అడవివరం భైరవుడి సన్నిధిలో నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే శని ప్రభావం తగ్గి ఉపశమనం కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అలాగే కర్మఫలాల నుండి కూడా విముక్తి లభిస్తుందని. కాలయ తస్మై నమః. కాలం అన్నింటినీ దహిస్తుంది. నువ్వుల నూనెను దహించడం అనేది మనలోని పాప కర్మలను, అహంకారాన్ని దహించడమే అని అర్థం. కాలభైరవుడు కర్మలకు శాసించే దైవం కాబట్టి ఇక్కడ దీపం వెలిగించడం వల్ల మన పూర్వజన్మల కర్మల తీవ్రత తగ్గుతుందని చెబుతారు.
అలాగే నువ్వుల నూనె దీపానికి ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. దీని నుండి వచ్చే తరంగాలు ఇంట్లోని లేదా వ్యక్తుల్లోని ప్రతికూల శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీని పారద్రోలుతాయి. ఎవరైతే నరఘోష లేదా దృష్టి దోషంతో ఇబ్బంది పడుతున్నారో వారు ఇక్కడ దీపం వెలిగించి స్వామిని దర్శించుకుంటే రక్షణ కలుగుతుంది.
అడవివరం కాలభైరవ స్వామి ఆలయ టైమింగ్స్ ఉదయం 6 నుండి సాయంత్రం 6 వరకు ఉంటుంది. అయితే మనం ఆలయానికి వెళ్ళాలంటే కాలిబాటన మాత్రమే వెళ్ళాలి. సుమారు 2 కిలోమీటర్ల వరకు నడిచి వెళ్లాల్సి ఉంటుంది. వేకువజామున ఈ ఆలయాన్ని సందర్శిస్తే ఆ అనుభూతి వేరే లెవెల్లో ఉంటుంది. మరో ముఖ్య విషయం, పూజా సామాగ్రి అంతా మనం ఇంటి వద్ద నుంచి తెచ్చుకుంటేనే మంచిది. ఆలయ ప్రాంగణంలో ఎటువంటి పూజా సామాన్లు దొరకవు.
ఇటువంటి ఆసక్తికరమైన స్టోరీల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune. మరోసారి మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. మీ సంజీవ్ సైనింగ్ ఆఫ్.